వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో ముందస్తు బతుకమ్మ సంబరాలు ఎంతో వైభవంగా నిర్వహించారు. విద్యార్థులు తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చారు. బతుకమ్మల పాటలు పాడుతూ కోలాటాలు, నృత్యాలు చేస్తూ విద్యార్థులు ఆనందంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ ఉపాధ్యాయులు ప్రతి పండుగ సంస్కృతి సాంప్రదాయాలను అందరికీ అర్థమయ్యే విధంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. దసరా సెలవుల్లో కుటుంబ సభ్యులతో కలిసి బతుకమ్మ ఆడతామని, ఇప్పుడు స్నేహితులతో కలిసి బతుకమ్మ ఆడటం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు.
ఈ బతుకమ్మ అనేది తెలంగాణ రాష్ట్రంలోనే జరుపుకునే అతిపెద్ద పండుగ. ఇందులో మొత్తం 9 రోజులు మనం ఈ పండుగని జరుపుకోవడం జరుగుతుంది. అందులో మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ. దీనిని మనం పెత్రమాస అని అంటాం. ఈ బతుకమ్మ పండుగని మనం కేవలం ఎంగిలి పూల రోజు మాత్రమే మన పెద్దలకు బియ్యం ఇచ్చాకనే బతుకమ్మను పేర్చడం జరుగుతుంది.
బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. తెలంగాణ అనగానే గుర్తు వచ్చే పండుగ బతుకమ్మ. పువ్వుల్ని కూడా పూజించే ఒక ఇష్టమైన పండుగ బతుకమ్మ. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని 9 రోజులు జరుపుకుంటాము ఈ పండుగని. ఇటువంటి పండుగని మా పాఠశాల వారు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది.